నెల్లూరు నగరంలోని ఆత్మకూరు బస్టాండ్ సమీపంలో గుమ్మడికాయలు అమావాస్యకే కాకుండా ఔషధ గుణాలు కలిగినవి, హెల్త్ బెనిఫిట్స్ కలిగించేవి అని, దీనివల్ల ప్రజలలో అవగాహన కలిగి కొనుగోలుకు ఆసక్తి చూపుతున్నారని గుమ్మడికాయ వ్యాపారస్తులు తమ అభిప్రాయాన్ని వ్యక్తపరిచారు. వై నుండి మరియు పీస్ రెడ్ గా గుమ్మడికాయలు సేల్స్ అనేవి దినదిన అభివృద్ధి చెంది పెరుగుతున్నాయని, లో వీటి బెనిఫిట్స్ తెలిసిన ప్రతి ఒక్కరు కూడా వినియోగిస్తారని తమ అభిప్రాయాన్ని స్థానిక గుమ్మడి కాయ వ్యాపారస్తులు నాగరాజు మరియు అక్షయ్ తమ అభిప్రాయాన్ని పాత్రికేయుల సమావేశంలో తెలిపారు.
మేము ఒక ఫైవ్ ఇయర్స్ చేస్తున్నాం సార్. అది
ఓకే,
గుమ్మడికాయలు సేల్ అంటే ఒక మంత్ ఉంటుంది, అంటే రేట్ రేటు పెరుగుతుంది, తగ్గుతూ ఉంటుంది.
అంటే ప్రత్యేకంగా అమావాస్య రోజు ఎక్కువ సేల్స్ ఉంటుంది. జనరల్ అప్పుడు ఎలా ఉంటుంది మీకు?
అమావాస్యకి రేటుగా ఉంటుంది, జనరల్గా అయితే నార్మల్ తక్కువ
ఆ, ఓకే, అమావాస్య మీద ఎక్కువ ఇప్పుడు ఈ మధ్య కాలము ప్రజలు ఎక్కువ దాని మీద ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. ఇంత ముందు అంత పెద్దగా లేదు, టెంకాయలు కొట్టేవాళ్ళు, ఇప్పుడు గుమ్మడికాయలు కొడుతున్నారు. దాని మీద మీ స్పందన?
మా సొంతగా ఈ పూజారి పూజారికి ఇస్తారు
పూజలు చెప్పిన దానివల్ల వస్తుంది. సో ఈ గుమ్మడికాయలు మీరు కేజీ లెక్కన ఎట్లా అమ్ముతారు?
మేము కిలోల లెక్కన ఇస్తాము.
ఎంత ఇప్పుడు కేజీ?
కేజీ వచ్చి ఇరవై రూపాయలు.
ఇరవై రూపాయలు. ఎంత వరకు అమ్ముతారు మ్యాక్సిమం? డిమాండ్ ఉన్నప్పుడు ఎంత అమ్ముతారు?
డిమాండ్ ఉన్నప్పుడు ముప్పై రూపాయలు
సో అట్లాగే ఈ గుమ్మడికాయలు ఔషధ విలువలు కలిగినాయి అని చెప్తున్నారు, ఆ విధంగా తీసుకెళ్తుంటారా ప్రజలు?
చెప్తున్నారు. జ్యూసులకి జ్యూసులకి వాడుతుంటారు, వడియాలకి వాడుతుంటారు.
ఆ. ఆహా, ఎప్పటి నుంచి స్టార్ట్ చేస్తారు అమావాస్యకి? మీరు ఈ రోజు ఉదయం నుంచి రేపు దాకా అమ్ముతారా? ఒక రెండు మూడు రోజుల ముందు ఈ స్టాల్ పెడతారా?
మా రెండు రోజులు ముందు చేస్తాం.
ఓకే, ఎప్పటి నుంచి పెడుతున్నారు మీరు? వన్ ఇయర్ టూ ఇయర్స్ నుంచి ఎప్పటి నుంచి చేస్తున్నారు?
నేను ఫైవ్ ఇయర్స్ చేస్తాను.
ఫైవ్ ఇయర్స్ నుంచి చేస్తున్నారు. మీ పేరు?
అదే నాగరాజు.
నాగరాజ్. ఎక్కడి నుంచి తెస్తారు ఈ గుమ్మడికాయలు మీరు?
ఇక్కడ బయట ఊర్లో అనేక రకాల, ఒక ఊర్లో ఒక
అవును, మిగిలిపోతే వాటిని ఏం చేస్తారు మీరు?
మిగిలిపోతే ఇంకా డైలీ ఒక నాలుగు ఐదు వేలు అమ్ముకుంటారు.
ఓకే, అయితే వేస్ట్ అయితే కావు. ఓకే, మీ పేరు?
అంటే నాగరాజు.
Thank you.
Bus stand సమీపంలో మేము గుమ్మడికాయలు అమ్ముతాము. ఇక ఇంతకుముందు గుమ్మడికాయలు అనేది ఒకటి వ్యాపార లక్షణానికే కొంటున్నారు. ఒక బూడిద గుమ్మడికాయ అంటే ఇక్కడ ఇంటి గృహ గృహప్రవేశాలకి, ఫిష్కి కొట్టేవాళ్ళు. ఇప్పుడంతా ఇప్పుడు నాలెడ్జ్ జనరల్ జనాభాకి నాలెడ్జ్ పెరిగి ఆ జ్యూసులు తాగడం, ఆ అప్పుడు హల్వా చేసుకోవడం, అప్పడాలు చేసుకోవడం, వీటి వల్ల ఏంటంటే షుగర్ తగ్గడం, కీళ్ళ నొప్పులు తగ్గడం, అందువల్ల ఈ సేల్స్ అనేది గుమ్మడికాయలు ఎక్కువ.
సో ప్రజల్లో ఇప్పుడు గుమ్మడికాయలపై అవగాహన ఉంది. సో దానివల్ల మీకు సేల్స్ ఎలా ఉంది? ఇప్పుడు ఎట్లా అమ్ముతున్నారు మీది? కేజీ లెక్కన, పీస్ లెక్కన?
కేజీ లెక్కన కావాలంటే కేజీ లెక్కన, పీసుల లెక్కన కావాలంటే పీసుల లెక్కన. సేల్స్ అయితే పర్వాలేదు, బాగానే ఉంది.
మీరు మామూలుగా ఇప్పుడు అమావాస్య రోజే పెడతారా, రెగ్యులర్గా పెడతారా?
రెగ్యులర్గా పెడతాం, కానీ అమావాస్య కొంచెం సేల్స్ ఎక్కువ ఉంటుంది.
ఓకే,
అమావాస్యకి ఎక్కువ పెడతాం.
మీకు ఈ ఫీల్డ్లో ఎన్ని ఇయర్స్ అనుభవం ఉంది?
ఫైవ్ ఇయర్స్ అనుభవం ఉంది.
ఎక్కడి నుంచి తెస్తారు?
ఈ బయట చుట్టుపక్కల ప్రాంతాల నుంచి
ఓకే, ఇప్పుడు మామూలుగా ఎవరైనా ఆర్డర్స్ ఏమన్నా అడిగితే ఇస్తారా?
ఆర్డర్స్ వస్తాయి.
ఓకే, గుమ్మడికాయ అంటే జనాల్లో ఆ ఒక ఆ అభివృద్ధి యొక్క ఈ ఉండడం వల్ల మీకు ఈ సేల్స్ అనేది పెరిగింది. అంటే అది ఔషధము గు- మూలికలకు సంబంధించింది, కొద్దిగా వాల్యూస్ ఉన్నదని చెప్పి జనాల్లో ఎక్కువ జ్యూస్ తాగుతున్నారు.
అవును అవునవును వాల్యూస్ ఉన్నాయని చెప్పి ఇప్పుడు జ్యూస్ అవన్నీ ఎక్కువ తాగుతున్నారు, జ్యూస్ తాగుతున్నారు.
ఆ, సో దానివల్ల మీకు కొద్దిగా సేల్స్ అనేది ఉంది.
అవును.
ఇప్పుడు ఈరోజు అమావాస్య కదా రేపు, సో ఎలా ఉంది ఈరోజు సేల్స్?
అమావాస్య. ఇవాళ సేల్స్ బాగానే ఉంది.
ఎట్లా కేజీ లెక్క నమ్ముతున్నారు ఈరోజు?
కేజీ అయితే ఇరవై రూపాయలు, మామూలుగా అయితే పీసు లెక్కన అమ్ముతాం.
ఉమ్. ఓకే, పీస్ అయితే యాభై వంద.
పీస్ వచ్చి యాభై వంద, యాభై వంద కాయలు బట్టి.
ఓకే, ఈ అమావాస్య కంటే ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారు ఈరోజు సేల్స్?
ఈ నిన్నటి నుంచి స్టార్ట్ స్టార్ట్ చేస్తాం, రేపు ఉదయం దాకా అమ్ముతాం.
నేటి నుంచి ఎప్పుడు దాకా అమ్ముతారు? ఓ మిగిలిపోయిన ఈ గుమ్మడికాయలు ఏం చేస్తారు మీరు?
మిగిలిపోయిన ఇక్కడ మనం ఇక్కడ జాగ్రత్త జాగ్రత్త పరుచుకుంటాం. ఇంకోటి ఏంటంటే వీటికి మామూలు డైలీ ఉంటుంది,
ఇవి స్టోర్ ఉంటాయా? అంటే పెట్టి పెడితే ఉంటాయి, ఎన్ని రోజులు నిల్వ ఉంటాయి కదా?
స్టోర్ ఉంటాయి, ఉంటాయి మ్యాక్సిమం వన్ మంత్ ఉంటాయి, వన్ మంత్ ఉంటాయి.
వన్ మంత్ వరకు ఉంటాయి, తర్వాత కుళ్ళిపోతాయి.
ధర కొద్దిగా కుళ్ళిపోతాయి, కానీ ఈ పాటికి సేల్స్ అయిపోతాయి. జ్యూస్ తాగుతున్నాయి,
అంటే జనాల అవేర్నెస్ జ్యూస్ వచ్చింది కాబట్టి ఎక్కువ సేల్స్ అవుతుంది.
సేల్స్ అవుతున్నాయి, అందువల్ల కాయలు మిగలను.
ఓకే, మీ పేరండి?
అక్షయ్.
Akshay, thank you.